నాకు చూడొద్దు. రెడీ. రెడీ. రెడీ అంతను చేయించు. రెడీ. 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 ಇಲ್ಲ. రెడీ. రెడీ. అటు చూడకు, మీ నాన్నకి చూడకు. రెడీ. రెడీ.
ఏం అలా ఉన్నావు? ఏటి ఆలోచిస్తున్నావు?
రెడీ.
ఏం లేదు నాన్న, నేను రాత్రి టాయిలెట్కి వెళ్ళినప్పుడు నువ్వు పక్కింటి గోడ ఎందుకు దూకుతున్నావు?
రెడీ. అటు కాదు, ఇటు ఇటు అన్నాడు. సోకం.
ఇటా? ఇటుకా సార్?
రెడీగా ఉన్నా? రెడీ. మరొకసారి చెయ్యి.
చేస్తాను.
రెడీగా ఉన్నా? సిగ్గుపడిపోలే, ఏటి చెప్పాలో తెలియక. నువ్వు అటు చూడు, మీ నాన్న కలిసి చూడు నువ్వు. రెడీ. రెడీ.
ఓ అదే, జంపింగ్ పోటీలు ఉన్నాయి నాన్న, అందుకే ప్రాక్టీస్ చేస్తున్నాను.
రెడీ.
అయితే పక్కింటి గోడ దూకాలి కానీ మొన్న ఎదురింటి గోడ ఎందుకు దూకుతున్నావు?
అది. రెడీ. రెడీ.
ఓహో అదే, ఆ గోడ పెద్దదైపోయిందిరా, నడుము విరిగిపోద్దని ఈ గోడ దూకడం మొదలెట్టాను.
రెడీ.
కప్పు కోసం నువ్వు ఎంత కష్టపడుతున్నావు నాన్న రాత్రిళ్ళు.
రెడీ. రెడీ.
అవును నాన్న, ఒకసారి నిద్ర కూడా పడట్లేదు.
Okay. Ready. Okay. Ready.
నాన్న, మరి జంపింగ్ పోటీల గురించి అమ్మకు చెప్పావా?
రెడీ. రెడీ.
అంత పని చేయకురా, అట్ల కాడ ఇరగొడుతుంది.
రెడీ.
ఎందుకు కొడుతుంది?
రెడీ.
అంటే నా ఉద్యోగం గురించి అమ్మకు తెలియదు కదరా, మొదట్లో చెప్పలేదని కొడుతుంది.
రెడీ.
పోన్లే నాన్న, నీ ఉద్యమం వేల మంది స్ఫూర్తినివ్వాలి.
Okay, ready.
ఆ?
రెడీ.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా?
రెడీ.
అవును నాన్న, నీ కష్టాలు అందరికి తెలియాలి, తెలిసే రోజు వస్తుంది.
రెడీ. భయంతున్నా. రెడీ.
ఒరే, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావు తెలియట్లేదురా.
ముందు నాకు చూడొద్దు.
నాకు ముందు అప్పుడు చెప్పాలి, నాకు ఆగినట్టు.
రెడీగా ఉన్నా? ముందు నాకు తెలియలేదు నాన్న, చెప్పిన తర్వాతే తెలిసింది నీ ఉద్యోగం ఎంత కష్టమో. రెడీ. రెడీ.
ముందు నాకు తెలియలేదు నాన్న, నువ్వు చెప్పిన తర్వాత తెలిసింది నీ ఉద్యమం ఎంత కష్టమో.
అది భయం ఉందా? రెడీ. రెడీ.
ఒరే, నీ దండం పెడతాను రా, నా కొంప ముంచేలా ఉన్నావురా. ఈ విషయం ఎక్కడికో ఒగ్గిరా.
అది భయంతో ఉన్నాను నేను. రెడీ.
నో.
నో నో, కోపంతో కోపం.
నో సార్, కానీ ఇలా చెయ్యను అలా.
రెడీ ఉన్నా?
ఇదే పెసలేదన్నా నో అంటారా?
రెడీ.
నో, వదిలే ప్రసక్తే లేదు. నీ ఉద్యమం అందరికి తెలిసేలా చేస్తాను.
అది భయము. రెడీ. రెడీ. అది రెడీ.
ఒరే, అంత పని చేయకురా, నా కష్టం 10 మంది తెలియడం నాకు ఇష్టం లేదురా.
రెడీ.
చూసావన్నా, అదే అన్న నీ గొప్పతనం.
రెడీ. ఇంకా బాగా రావాలా? భయం, కంగారు కంగారు. రెడీ. రెడీ.
ఒరే, నీతో మాట్లాడక గోడలు దూకాలంటే భయం వేస్తుందిరా.
రెడీ.
భయపడకు నాన్న, నువ్వు ఎన్ని గోడలను దూకు, నీకు నేను సపోర్ట్ చేస్తాను.
అది రెడీ. రెడీ.
ఒరే, నువ్వు నాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు కానీ ఎవరు చెప్పకుండా చాలురా.
నాన్నగా చూడు. రెడీ.
అదేనా నలగంటున్నా,
అచ్చే, అటు చూడకూడదు మీ నాన్నకు.
చూడరా నువ్వు.
రెడీగా ఉన్నా? రెడీ.
అదేనా నలగంటున్నా, నువ్వే నా ఇన్స్పిరేషన్.
రెడీ. రెడీ.
ఏం ఇన్స్పిరేషన్ రా? నన్ను చూసి ఏం నేర్చుకోవాలనుకుంటున్నావు?
రెడీ.
నేను నీలాగా పెద్దయ్యాక గోడలు దూకాలు నేర్చుకుంటున్నాను.
రెడీ. రెడీ.
నాన్న, నువ్వు మాత్రం ఆ ఫీల్డ్లోకి వెళ్ళొద్దురా, చాలా రిస్క్ రా.
అది రెడీ.
హే, ఆ మాత్రం రిస్క్ లేక దూకినడికి దూకలేడు తేడా ఉంటుంది.
రెడీ.
ఒరే, ఈ పోటీల గురించి నీకు తెలియదురా, మనం ఎంత కష్టపడినా ఒకసారి మన కప్పు రాదురా.
రెడీ.
కంగారు పడకు నాన్న, నువ్వు కానీ కప్పు కొడితే నేను డబ్బు కొట్టి సాధింపేస్తా.
సీరియస్గా రెడీ.
కంగారు పడకు నాన్న, నువ్వు కానీ కప్పు కొడితే నేను డబ్బు కొట్టి సాధింపేస్తా.
దూకినారు, కాలు ఎత్తినట్టు పైకి ఎత్తినట్టుండు, దాన్ని పైకి ఎత్తా, దాన్ని కాలు వేసినట్టు అదే.